Praise the Lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు ఇరవై నాలుగో అధ్యాయము మూడో వచనం. మహాఘనత వహించిన ఫెలిక్సా, మేము తమ వలన ఎంతో నెమ్మది అనుభవించుచున్నామనియు ఈ దేశ జనమునకు సంభవించిన అనేకమైన కీడులు తమ పరామర్శ చేత దిద్దుబాటు అవుచున్నాననియు ఒప్పుకొని మేము సకల విధములను సకల స్థలములలోనూ పూర్ణ కృతజ్ఞతతో అంగీకరించుచున్నాము. Praise the Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, dear brothers and sisters in the Lord, we greet you on behalf of Gideon Mission Church, Shantinagar, Nellore and Gideon Fellowship International G F I. దేవుని స్తోత్రం. మరొక పర్యాయము దేవుని సేవకునిగా, దేవుని బిడలైన, దేవుని చేత ఏర్పరచబడినటువంటి, లోకములో నుంచి వేరు చేయబడినటువంటి, చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి వచ్చిన, లోకమునకు ఉప్పుగాను వెలుగుగాను ఉండడానికి పిలువబడ్డానికి, దేవుని చేత పిలువబడిన మీ అందరినీ కలుసుకోవడానికి. మీరందరూ సామాన్యులని నేను భావించడం లేదు. మీరు సందేశం విన్నా వినకపోయినా, సందేశాన్ని అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా, సందేశం చివరి వరకు చూసినా చూడకపోయినా, వాక్యంలో మీ గురించి నా గురించి చెప్పబడినది మన గురించి తక్కువగా మాట్లాడింది కాదు. మనం ఒకప్పుడు పాపం చేసాం, అప్పుడు మన స్టేటస్, అప్పుడు మన స్థాయి ఒక విధంగా ఉంది. ఎప్పుడైతే మనం ప్రభువులోకి వచ్చామో, పాపానికి గుడ్ బై చెప్పామో, పాపానికి వీడ్కోలు చెప్పామో, అప్పుడు మన స్థితి మారింది. అంధకార సంబంధమైన రాజ్యములో నుంచి మనల్ని విడిపించి, డెలివర్ చేసి, ట్రాన్స్ఫర్ చేశాడు మనల్ని కుమారుని యొక్క రాజ్యానికి, తేజో సంబంధమైన వెలుగు సంబంధమైన పరలోక రాజ్యానికి దేవుడు మనల్ని ట్రాన్స్ఫర్ చేశాడు. అనగా పాపపు బురదలో నుండి మనల్ని తీసుకున్నాడు, మనల్ని లేపాడు, పట్టుకొని లేపాడు. మునిగిపోతూ, ఇక చనిపోతూ, మరణావస్థలో కొన ప్రాణముతో ఉన్న మనల్ని హోప్ని కోల్పోయి, నిరీక్షణ కోల్పోయి, మరణాన్ని ముందు కళ్ళ ముందు చూస్తూ ఉంటుంటే ఆ సందర్భంలో పాప పంకము నుంచి మనల్ని పైకి లేవనెత్తి బండ మీద నిలబెట్టాడు. ఇక బండ మీద మనం కూరుకుపోయే అవకాశం లేదు, దిగబడిపోయే అవకాశం లేదు. బండ మీద మనం స్థిరంగా ఉండగలం. అది బండ మనకు పునాదిలాగా నిలుస్తుంది. ప్రభు మనల్ని అలా చేశాడు. పెంట కుప్పల నుండి దీనులను పైకి లేవనెత్తువాడు. పెంట కుప్పల్లో నుంచి, అక్షరార్థమైన పెంట కుప్పల్లో నుంచి, దుర్వాసన కలిగి దేనికి పనికి రాకుండా ఎవరు వెళ్ళడానికి ఇష్టపడని స్థలాల్లో నుంచి దేవుడు మనల్ని లేవనెత్తాడు. హోప్లెస్ ప్లేసెస్లోంచి హోప్ఫుల్ ప్లేసెస్లోకి, హెవెన్లోకి దేవుడు మనల్ని నడిపించాడు. హెల్లిష్ ప్లేస్లో నుంచి, అనగా నరకము లాంటి పరిస్థితుల్లో నుంచి, నరక కోపంలోంచి, పాతాళ కోపంలోంచి మనల్ని పైకెత్తి మనల్ని బెటర్ పొజిషన్లో ఉంచాడు. మనల్ని ఐగుప్తులో నుంచి విడిపించి అరణ్య యాత్రలో పెట్టాడు. ఐగుప్తులో ఉన్నంత కష్టం అరణ్య యాత్రలో లేదు. ఐగుప్తులో పని ఉంది, అరణ్య యాత్రలో పని లేదు. కానీ వాగ్దాన దేశంలో పని ఉంది, శత్రువులు తరిమే పని ఉంది. ఫరో కోసం పని చేయడమే నాలుగు వందల ముప్పై సంవత్సరాలు. అరణ్య యాత్రలో తమను పిలిచినా, తమను నడిపిస్తున్నా, గమ్యం చేరుస్తానని చెప్పి చేరుస్తాడా లేదా, చేర్చడానికి సమర్థుడు, కానీ ఎందుకు చేరుకోలేకపోతున్నాం, ఎందుకు జాప్యం అయిపోతుంది? కాలచక్రం చాలా వేగంగా తిరిగిపోయింది. అరే పదకొండు రోజుల ప్రయాణం ఎక్కువైతే ఒక నెల రోజులు చేస్తామేమో, ఇది ఏకంగా ఎన్ని సంవత్సరాలు అయిందేంటి? ఎన్ని చోట్ల ఆగిపోయాం, ఎన్ని చోట్ల మనం కదలలేని పరిస్థితి, ఎన్ని చోట్ల మనం ముందుకు సాగలేని పరిస్థితి, ఎన్ని చోట్లకు వచ్చి మన గుడారంలోంచి బయటకు చూసినప్పుడు మనల్ని ఆవరించినట్టు ఒక మేఘం, పైకి లేవకుండా ఉన్నటువంటి మేఘం, ఒక గుర్తిస్తున్న మేఘం. హలో వద్దు, don't go today, ఈరోజు వెళ్ళొద్దు, రేపు చూద్దాం, ఎల్లుండి చూద్దాం అని మనల్ని ఆపివేసినటువంటి, నిలిపివేసినటువంటి ఒక మేఘం. ఆ మేఘము పరిశుద్ధాత్మకు గుర్తుగా ఉంది. ఎంత దినాల్లో ఎక్కడికి వెళ్ళాలో, ఎవరితో వెళ్ళాలో, ఎలా వెళ్ళాలో అని పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నేర్పిస్తాడు. మేఘవాహనం మీద ప్రభు రాబోతున్నాడు. అవే మేఘవాహనాలు లేకపోతే మేఘాలు మనకు గైడెన్స్ ఇస్తాయి. పరిశుద్ధాత్ముడు మనకు గైడెన్స్ ఇస్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ మనుషుని వెంట వెళ్తావా అని రిబ్కా ముందు ఒక ప్రశ్న ఉన్నట్టుగా, దేవుని ఆత్మ వెనకాల వెళ్ళిపోతావా? దేవుని ఆత్మతో నడుస్తావా? ఆత్మతో సమ్మతించి నడుస్తావా? ఏకీభవించి నడుస్తావా? ఆత్మ అడుగుజాడల్లో నడుస్తావా అనేటువంటి ప్రశ్నలు మన ముందున్నాయి. దేవుని స్తోత్రం.
కాబట్టి మనం నిర్ణయించబడ్డాం. కొన్ని రోజులు ఐ ఐగుప్తు అనుభవంలో మనల్ని ఉంచాడు. ఇప్పుడు అరణ్య యాత్రలోకి తీసుకొచ్చాడు, అరణ్యంలో తీసుకొచ్చాడు. అరణ్యము కాదు మన గమ్యస్థానం. అరణ్యము మజిలీ మాత్రమే, గమ్యస్థానం వేరు. గమ్యస్థానం పేరు కనాను, గమ్యస్థానం పేరు వాగ్దాన దేశం, గమ్యస్థానం పేరు రమ్యదేశం, గమ్యస్థానం పేరు వాగ్దాన దేశం. దేవుని స్తోత్రం. అది వాళ్ళకి భౌతికమైనటువంటి స్థలమేమో కానీ మనకు ఆత్మ సంబంధమైన స్థలం, మరణం తర్వాత యుగ యుగాలు ఉండబోయేటువంటి స్థలం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాగ్దాన దేశములో ప్రవేశించిన వారు కూడా చనిపోయారు. అరణ్యంలో చనిపోయిన వాళ్ళు ఉన్నారు, ఐగుప్తులో చనిపోయిన వాళ్ళు ఉన్నారు. వాగ్దాన దేశంలోకి వచ్చి అందరూ బతుకుతారని కాదు, వాగ్దాన దేశంలో కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. యూదాపత్రిక ఒకటో అధ్యాయంలో వారిని ఐగుప్తులో నుంచి తీసుకొని వచ్చినప్పటికీ, నేను చదువుతున్నాను ఆ మాట, ఈ సంగతులన్నీ మీరు ముందటనే ఎరిగి ఉన్నాను. అంటే you already know this. నేను మీకు జ్ఞాపకము చేయగోరుచున్నదేమనగా, I want to remind you. పేతురు రిమైండ్ చేయాలనుకున్నట్టుగా రిమైండ్ చేసి జ్ఞాపకం చేసి నిర్మలమైన మనసులు రేపాలని అని అనుకున్నట్టుగా, ప్రభు ఐగుప్తులో నుండి ప్రజలను రక్షించినాను. రక్షించాడు, నో డౌట్. అనగా విమోచించాడు, నో డౌట్. వాళ్ళని ఫిజికల్ ప్లేస్లోంచి వాళ్ళని లిటరల్గా తీసుకొచ్చాడు. వారిలో నమ్మకుండా ఉన్న వాళ్ళని, అన్ఫెయిత్ఫుల్గా ఉన్న వాళ్ళని, వాగ్దానాన్ని నమ్మని వారిని తర్వాత నాశనం చేసింది. రక్షించింది ఆయనే, నాశనం చేసింది ఆయనే, విడిపించింది ఆయనే, విడుదల లేకుండా చేసింది ఆయనే. దేవుని స్తోత్రం. నిన్నటి ఎపిసోడ్లో నేర్పరితనం, నైపుణ్యం, నాణ్యత కలిగినటువంటి విధానం. స్టాప్, ఆపిక, నేను వినలేను అని కాదు, చాలా బాగా ప్రజెంట్ చేశాడు, చాలా చక్కగా చెప్పాడండి అతను. అనగా బ్రీఫ్గా ఎనిమిది వచనాల్లో ఉన్నటువంటి, ఎనిమిది కాదు ఆరు వచనాల్లో ఉన్నటువంటి, మూడవ వచనం నుంచి ఎనిమిదవ వచనం, ఆరు వచనాల్లో ఉన్నటువంటి అతని మాటలు మన మాటలు మన జ్ఞానాన్ని తెలియజేస్తాయి. పిచ్చి పిచ్చిగా మాట్లాడనుకో, ఏంది ఇతను ఇలా మాట్లాడుతున్నాడు ఏంటి, ఇలా మాట్లాడుతున్నాడు అనుకోలేదండి. మన మాటలు మన జ్ఞానాన్ని, మనం పొందుకున్న జ్ఞానాన్ని, మనం జ్ఞాన ప్రకారం జీవిస్తున్నామా లేదా అనేదాన్ని తెలియజేస్తాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
న్యాయవాది యొక్క నేర్పరితనం, న్యాయవాది కాబట్టి నేర్పరితనం వచ్చిందని కాదు, న్యాయవాదులందరికీ నేర్పరితనం లేదు. కొన్ని కేసుల్లో ఓడిపోయే న్యాయవాదులు ఉన్నారు. అబద్ధం పక్షాన్ని నిలిచి సత్యం ముందు గెలవలేక ఓడిపోయేటువంటి న్యాయవాదులు ఉన్నారు. సరే, దేవుని స్తోత్రం. అతని నేర్పరితనం నాలుగు విషయాల్లో కనబడిందని నాలుగు విధాలుగా మనం చూడొచ్చని అతడి పొగడ్తతో ఆరంభించాడు. He started with praise, applause, appreciation. బాగుందండి మీ రూలింగ్, బాగుంది మీ విధానం, బాగుంది, మాకు నచ్చింది. ఇంతకుముందు కన్నా, ఇంతకుముందు రోమా చక్రవర్తుల కన్నా this is the best government అన్నట్టుగా వాడు మాట్లాడాడు. పొగడ్త కనిపించింది, తర్వాత ప్రార్థన కనిపించింది. అయ్యా, మీకు ఆయాసం కలిగించి నేను ఎక్కువసేపు చెప్పదలుచుకోలేదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టుకోదలుచుకోలేదు. మీరు మాలాగా ఖాళీగా ఉండేవాళ్ళు కాదు, బిజీ బిజీగా ఉంటారు. ఫ్యామిలీ చూసుకోవాలి, రాజ్యపు సంగతులు లేదా దేశపు సంగతులు. ఒక గవర్నర్గా ఉన్నప్పుడు మీ బాధ్యతలు మీకుంటాయి. కాబట్టి టూ మచ్గా మాట్లాడి, ఎలాగో మేము మాట్లాడిన తర్వాత అవతల వ్యక్తి మాట్లాడాలి. నేరం ఆరోపించబడిన వాడు, నేరం ఆరోపించిన వాళ్ళు, ఆరోపించబడిన వాడు ఇద్దరు మాట్లాడాలి. కాబట్టి నేను మేమే ఇంతసేపు మాట్లాడితే అవతల వ్యక్తి ఇంత మాట్లాడేది, దీనివల్ల most of the time would be wasted. కాబట్టి క్లుప్తంగా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాం. దేవుని స్తోత్రం. అతని యొక్క ప్రార్థన మీరు శాంతంగా వినాలండి. ప్లీజ్ సార్, మీరు శాంతంగా వినండి. మీరు వింటారు మాకు తెలుసు. ఈసారి కూడా కొద్ది శాంతంగా వినండి అని అతను చేసిన ప్రార్థన మనం అక్కడ చూడగలం. తర్వాత అతని యొక్క ఫిర్యాదు చూడండి. అతని యొక్క ప్రార్థన, అతని యొక్క పొగడ్త తర్వాత అసలు శిష్యుడైన విషయంలోకి బాడీలోకి వచ్చాడు ఆయన, ఫిర్యాదులోకి వచ్చాడు, ఫిర్యాదు చేశాడు. హలో సార్, ఏంటిదంతా? అసలు ఇతన్ని ఎందుకు పట్టుకొని తీసుకొచ్చావో మీకు తెలియదేమో. అతని గురించి చెప్పాలంటే అతని గుడ్ బ్యాక్గ్రౌండ్ గురించి కాదు, ఒక బ్యాడ్ బ్యాక్గ్రౌండ్. అతడు పీడ వంటి వాడండి. It's like a pest. చెట్లకు వచ్చేటువంటి, చెట్లను బాధించేటువంటి పురుగు తొలిచేది కావచ్చు, లేకపోతే పురుగు ఆకును కొరికేసి, లేకపోతే ఇంకా ఏదైనా ఇబ్బంది పెట్టే విధంగా మొక్కల్ని చెట్లని ఇబ్బంది పెట్టేటువంటి విధంగా పీడ లాంటోడు. పెస్టిసైడ్స్ అన్నారు, పెస్ట్ లాంటోడు. మీ తీర్పు పెస్టిసైడ్ లాగా ఉండాలి, మీ తీర్పు వీడిని సంహరించాలి అన్నట్టుగా వాళ్ళు అడిగారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఒకటి అతని పొగడ్త, రెండోది అతని యొక్క ప్రార్థన, మూడోది అతని యొక్క ఫిర్యాదు. మేము చూసాం, పట్టించుకోదలుచుకోలేదు, వీళ్ళందరూ నా దగ్గరికి వచ్చారు, నేను మీ దగ్గరికి రావాల్సి వచ్చింది. Do some justice to us, మీరు మాకు న్యాయం చేయండి అని రిక్వెస్ట్ చేసుకోవడంలో భాగంగా ఆ కేస్, లేకపోతే ఆ విక్టిమ్, ఆ నేరస్తుడు, ఆ బోనులో నిలబడినటువంటి పౌలును వ్యతిరేకంగా ఆయన చెప్పిన మాటలు మనం చూస్తున్నాం. ఆయన గురించి మూడు నాలుగు మాటలు మాట్లాడి వాటిని గురించి రాబోయే రోజుల్లో మనం మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేస్తాం. తర్వాత ఆయన చెప్పిన మాట, మేమింత చెప్పిండొచ్చు, కానీ మీకు విమర్శిస్తే మీకు అర్థమవుతాయి. మాకు అర్థమైన మేము చెప్పాము, మాకు అర్థమైన మీకు అర్థం కావాలనే లేదు, మీరు విమర్శించండి. You can enquire or you can do some examination, you can do some interrogation అని చెప్పడాన్ని మనం చూస్తున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అతని మాటల్లో ప్రోత్సహించాడు, వాయిదా వేయొద్దు, సెటిల్ చేసేయండి త్వరగా అని, మీరైతే చాలా చక్కగా చేస్తారండి అని చెప్పినటువంటి విధానాల్ని మనం నిన్న చూసుకున్నాం. మనం కూడా నేర్పరితనం కలిగిన వాళ్ళంగా అనుభవం కొద్దీ, రోజులు గడిచే కొద్దీ ఆత్మీయ జీవితంలో, సేవా జీవితంలో ఒక గ్రోత్ని మనం చూడాలి. స్తోత్రం, స్తోత్రం. నీ నా లైఫ్లో గ్రోత్ని ఎవరైనా చూడగలుగుతున్నారా? మనకన్నా అనిపిస్తుందా? ఓ పర్లేదండి, my ministry is growing, పర్లేదండి నా స్పిరిచువల్ లైఫ్ is growing. ఎదుగుతున్నామా లేదా అన్న అనుమానం ఉండొచ్చు. దానికి అనుమానం అవసరం లేదు, మనకు అర్థమైపోద్ది ఆటోమేటిక్గా. ఎదుగుతున్నామనో ఎదగడం లేదనో మనం సులభంగా అర్థం చేసుకోగలం. సరే, దేవుని స్తోత్రం. నేర్పరితనం, నిపుణత, నేర్పరితనం కలిగిన వాళ్ళుగా ముందుకు సాగడానికి, ముందుకు వెళ్ళడానికి, ప్రజా సమస్యలను ప్రభువుల దగ్గర, ప్రభుత్వం దగ్గర పెట్టి చక్కటి పరిష్కారం పొందుకొని రావడానికి ప్రభు మనకు సహాయం చేయాలి. సరే, దేవుని స్తోత్రం. రండి, ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ఈ దినం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము, it's from book of Acts, book of Acts of Apostles, అపోస్తుల యొక్క కార్యముల పుస్తకంలోంచి ఇరవై నాలుగో అధ్యాయం మూడో వచనాన్ని మనం ధ్యానించుకుందాం.
మహాఘనత వహించిన ఫెలిక్సా, మేము తమ వలన ఎంతో నెమ్మది అనుభవించుచున్నామనియు ఈ దేశ జనమునకు సంబంధించిన అనేకమైన కీడులు తమ పరామర్శ చేత దిద్దుబాటు అవుచున్నవనియు ఒప్పుకొని మేము సకల విధములను సకల స్థలములను పూర్ణ కృతజ్ఞతతో అంగీకరించుచున్నాము.
చాలండి, నేను చదువుతున్నాను, తర్వాత వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం.
Your Excellency Felix, under the shadow of your wise leadership. చూడండి, మీ యొక్క జ్ఞానయుక్తమైన నాయకత్వపు నీడలో మేమున్నాం. ఈ నాయకత్వాన్ని బట్టి, మీ నాయకత్వాన్ని బట్టి we Jews have experienced a long period of peace. యుద్ధములు లేనటువంటి శాంతికరమైనటువంటి అనుభవం, డిస్టర్బెన్స్ లేనటువంటి ఒక శాంతికరమైనటువంటి అనుభవం, అంజూరపు చెట్ల కిందను ద్రాక్ష చెట్ల కిందను కూర్చున్నటువంటి అనుభవం. మీకా గ్రంథము నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో ఉన్నట్టుగా we are enjoying peace. ఈ రాజ్యంలో సమాధానం లేదు, కానీ స్తోత్రం. మనం ఇక్కడ ఆలోచిస్తున్న మాట, after Paul was sorry Your Excellency Felix, under the shadow, shadow అంటున్నప్పుడు it's not reality, under the shadow of your wise leadership we Jews have experienced a long period of peace because of your wise foresight. మీ యొక్క జ్ఞానయుక్తమైన ఆ ముందు చూపును బట్టి many reforms are coming to pass in our nation. దిద్దుబాట్లు జరిగాయని కాదు, దిద్దుబాట్లు జరుగుతూ ఉన్నాయి. అక్కడక్కడ దిద్దుబాట్లు జరుగుతుంటాయి నాయకుల యొక్క ఆధ్వర్యంలో, ఇంకా సంస్కరణలు జరుగుతుంటాయి. టెక్నాలజీ రంగంలోను, లేదా విద్యారంగంలోను, ఆర్థిక రంగాల్లోను. పివి నరసింహారావు గారి కాలంలో కొన్ని సంస్కరణలు, రాజీవ్ గాంధీ గారి కాలంలో కొన్ని సంస్కరణలు, రష్యా దేశంలో మిఖాయిల్ గోర్బచేవ్ అనేటువంటి ఒక వ్యక్తి యొక్క కాలంలో సంస్కరణలు. సంస్కరణలు జరగాలని ఆశించి ఆయన ఏమన్నాడంటే పెరిస్త్రోయికా అన్నాడు వాళ్ళ భాషలో, రష్యన్ భాషలో. అంటే దాని అర్థం ఇది ఒక పునర్నిర్మాణం, మళ్ళీ తీసుకొని మళ్ళీ డ్యామేజ్ చేసి మళ్ళీ కట్టుకొని, అటువంటి కూల్చుకొని మరలా కట్టుకునేటువంటి అనుభవం. ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ సంస్కరణలు మీ యొక్క ప్రభుత్వంలో సంస్కరణలు జరిగాయి. మీ యొక్క ప్రభుత్వం సాంప్రదాయక విధానంలో వెళ్ళలేదు అని ఈయన చెప్తున్న మాటలు, ఎన్ని మాటలు చెప్తున్నాడు చూడండి. Many reforms are on the way, are coming. Most honourable Felix, we deeply appreciate this. మేము దీన్ని గంభీరంగా, దీన్ని లోతుగా అభినందిస్తున్నాం. And thank you very much, మీకు చాలా వందనాలు సార్ అని చెప్తున్న మాటలు వాడుక భాషలో చదువుకుందాం.
మహాఘనత పొందిన ఫెలిక్సు ప్రభువా, మీరు చేసిన వాటిని అన్ని ప్రాంతాల్లో ఉన్న మా ప్రజలు ఎంతో కృతజ్ఞతతో సంపూర్ణంగా అంగీకరిస్తున్నారు.
దేవుని స్తోత్రం.
కానీ అక్కడ మనకు ఒక పాయింట్ మిస్ అయిపోయింది. మన తెలుగు బైబిల్లో ఉన్నట్టుగా కాకుండా దాన్ని మళ్ళీ చదువుకుందాం. ఇరవై నాలుగో అధ్యాయం అలాగైతే అక్కడ రెండో వచనం చదివితే బాగుంటుంది అనుకుంటున్నాను. వాడుక భాషలో ఇరవై నాలుగో అధ్యాయము, కొన్నిసార్లు ఇంగ్లీష్లో కొద్దిగా అప్ అండ్ డౌన్గా ఉన్నట్లుగా వాడుక భాషకి మన భాష బైబిల్కి.
తెర్తుల్లు తన వాదనను ప్రారంభిస్తూ, మీ పాలనలో చాలా చాలా కాలం శాంతంగా జీవించాము.
మీ పాలనలో చాలా కాలంగా శాంతంగా జీవించాం.
ఇది మా అదృష్టం. మీ ముందు చూపు వల్ల ఈ దేశంలో ఎన్నో సంస్కరణలు జరిగాయి. మహా ఘనత పొందిన ఫెలిక్సు ప్రభు, మీరు చేసిన వాటిని అన్ని ప్రాంతాల్లో ఉన్న మా ప్రజలు ఎంతో కృతజ్ఞతతో సంపూర్ణంగా అంగీకరిస్తున్నారు.
చాలండి, దేవుని స్తోత్రం. ఫెలిక్స్ ప్రభు అంటే లార్డ్ ఫెలిక్స్ అనగా అయ్యా ఫెలిక్స్ గారు అని అన్నట్టుగా రెస్పెక్టివ్ అనమాట. రెవరెండ్ అని పాస్టర్లు పెట్టుకున్నట్టుగా రెస్పెక్టివ్. మీ కాలం మన టైటిల్ చూడండి, మంచి ప్రభుత్వం. It's a good governance, good government. ప్రజాస్వామ్య కాలంలోని మంచి ప్రభుత్వం గురించి కాదు మనం మాట్లాడుకునేది. రాజరికపు వ్యవస్థ ఉన్న రోజుల్లో మొదటి శతాబ్దంలో ఒక మంచి ప్రభుత్వం, ప్రజలకు ఒక మంచి ప్రభుత్వం కావాలి. మంచి ప్రభుత్వం మంచి పాలన అందిస్తుంది. ఆ మంచి పాలనను బట్టి ప్రేరణ పొందుతారు. ఆ మంచి పాలన రాబోయే తరాల వారికి అదొక ఆదర్శంగా నిలుస్తుంది. ఫలాని వ్యక్తి కాలంలో పాలించినట్లుగా, ఫలాని వ్యక్తి యొక్క కాలంలో పరిపాలన జరిగిన విధానం చూసి స్వర్ణయుగం లాగుందండి. స్వర్ణయుగం అంటే అంత గోల్డెన్గా ప్రెషస్గా ఉంది అనేటువంటి అర్థంతో. స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, మంచి ప్రభుత్వం యొక్క కొన్ని లక్షణాలు. మంచి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఒకటి, మేము నెమ్మదిని అనుభవిస్తున్నాం. ఇప్పటిదాకా నెమ్మదిని అనుభవించాం. ఎటువంటి మీ రోమీయులకి మాకు ఎటువంటి గొడవలు లేవు. మత సామరస్య విధానంలో వెళ్ళింది. మత విధానాల్లో వెళ్ళలేదు మేము, మీరు వెళ్ళలేదు, మేము వెళ్ళలేదు. అంతా మేము ఒకటే అన్నటువంటి ఆ యునైటెడ్ కాన్సెప్ట్లో, యునైటెడ్ వేలో మేము ఆలోచించాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, మేము నెమ్మదిని అనుభవించాం. We have peace. మాకు చాలండి, మీ పథకాలు కాదు, మీ పరిపాలనలో మాకు సమాధానం దొరికింది, నెమ్మదిని అనుభవించాం మేము. ఇంతకుముందు వాళ్ళ చేత నెమ్మదిని అనుభవించకపోవచ్చు, కానీ ఇప్పుడు మీ ద్వారా we are enjoying piece. దాని కొరకు మీకు కృతజ్ఞతలు సార్. అయ్యా మీకు కృతజ్ఞతలండి.
అని సవినయంగా చెప్పుకుంటున్న సందర్భం. నెమ్మదిని అనుభవించారు. దేవుని బిడ్డలారా, మనం ఈ లోకంలో నెమ్మదిని అనుభవించాలి. మనం నెమ్మదిగాను సౌఖ్యంగాను బ్రతుకు నిమిత్తం మొదటి తిమోతి పత్రిక రెండో అధ్యాయంలో ఉన్నట్టుగా రాజుల కొరకు, యాజకుల కొరకు, అందరి కోసం ప్రార్థన చేయాలని రాయబడింది. స్తోత్రం, హల్లెలూయా. మంచి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అన్నప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం, లేదా రాష్ట్రంలో ఇప్పుడున్న ప్రభుత్వం, ఇంతకుముందున్న ప్రభుత్వం, లేదా రాబోయే ప్రభుత్వం, వీటి గురించి నేను మాట్లాడడం లేదు. కేంద్రంలో ఉన్న ప్రభుత్వం, ఇంతకుముందున్న ప్రభుత్వం, రాబోయే ప్రభుత్వం, వీటి గురించి నేను మాట్లాడడం లేదండి. పొలిటికల్ మెసేజ్ కాదు ఇది. This is a spiritual message. ఒక మంచి ప్రభుత్వాన్ని గురించి. పరలోకంలో మంచి ప్రభుత్వం ఉంది. ఆరంభం నుంచి అక్కడ ఒక మంచి ప్రభుత్వం ఉంది. అక్కడ ప్రభుత్వం మారదు. ఇక్కడ ప్రభుత్వాలు మారుతుంటాయి, ఇక్కడ రాజులు మారుతుంటారు. అక్కడ రాజు ఏకైక రాజు, రాజులకు రాజు అయినట్టు వ్యక్తి పరి పరిపాలన చేస్తున్నాడు. మనం ఆలోచిస్తున్న విషయం, నెమ్మదిని మేము అనుభవించాం. ప్రజలు నెమ్మదిని అనుభవించాలండి. ఎటువంటి డిస్టర్బెన్స్, కలహాలు లేకుండా, ఎటువంటి డివిజన్స్ లేకుండా ప్రజలందరూ ఐకమత్యాన్ని అనుభవిస్తూ నెమ్మదిని అనుభవించాలి. That is God's will. మంచి ప్రభుత్వంలో ఎలా జరుగుతుంది, పరలోకంలో ఎలా జరుగుతుంది, వెయ్యేళ్ల పరిపాలనలో ఇలా జరుగుతుంది, నిత్యత్వంలో ఇలా జరుగుతుంది. రెండో విషయం, ఇరవై నాలుగో అధ్యాయం మూడో వచనం, నేను దాని గురించి దిద్దుబాటు జరగడం. అన్నిటికీ కుదురుబాటు కాలాలు వస్తాయి. అన్నిటికీ the times of refreshing would come. అన్నిటికీ దిద్దుబాటు సమయాలు వస్తాయి. హల్లెలూయా, స్తోత్రం. మీరు చేసేటువంటి పాలన వలన ఫెలిక్స్ గారు, మీ యొక్క పాలన అద్భుతంగా ఉంది అనడానికి దాని అర్థం మేము we are enjoying piece అండి. We are so happy with this government. కొన్ని వ్యతిరేకతలు ఉంటే ఉండొచ్చు, లేకపోతే ప్రతిపక్షం వాళ్ళు విమర్శిస్తే విమర్శించచ్చు. రాజకీయ వ్యవస్థలో అవి లేవు అనుకోండి, అది వేరే విషయం. రెండో విషయం, దిద్దుబాటు జరగడం. దిద్దుబాటు జరగాలి. కొన్ని సంస్కరణలు జరుగుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఈ సంవత్సరం నుంచి అనుకుంటాను ఇంటర్మీడియట్ లేదు. ఇక ఇంటర్మీడియట్ బోర్డు తీసేశారు, దాన్ని రద్దు చేశారు. ఇక కేరళలోనూ అక్కడక్కడ కొన్ని చోట్ల ఉన్నట్లుగా ఇక టెన్త్ క్లాసు అదే స్కూల్లో, లెవెన్త్ క్లాస్ ట్వెల్త్ క్లాస్ అదే స్కూల్లో చదవబోతున్నారు. విద్యార్థులు కాలేజీకి వెళ్ళిపోయి ఎక్కువ ఫీజులు కట్టి లేదు, అదే ఒకే స్కూల్ సిస్టంలో వాళ్ళు వెళ్తున్నారు. పన్నెండు వరకు ఒకే క్లాసులో చదవబోతున్నారు. తర్వాత మళ్ళీ డిగ్రీలోకి వెళ్తారు, అది వేరే విషయం.
అటువంటి సంస్కరణలు జరుగుతున్నాయని చెప్పడానికి చెప్తున్నా నేను. మూడో విషయం ఇరవై నాలుగో అధ్యాయము నాలుగో వచనం.
నేను తమకు ఎక్కువగా ఆయాసము కలుగ చేయకుండా మేము క్లుప్తముగా చెప్పుకొను దానిని తమరు ఎప్పటి వలె శాంతముగా వినవలనని వేడుకొనుచున్నాను.
ఎప్పుడు శాంతంగా మీరు వింటారు. మీలో తొందరపాటు స్వభావం లేదు, దుడుకు స్వభావం లేదు, చాలే ఆపండి అనేవాళ్ళు కాదు మీరు. మీరు మేము చెప్తున్నప్పుడు మా మైనారిటీల మా రిలీజియస్ ఇష్యూను కూడా మీరు జాగ్రత్తగా వింటున్నారు. We appreciate that nature. మేము కూడా కావాలి మీకు ప్రజలని ఈ పరిపాలనలో భాగస్వాములుగా చేయాలనే ఆలోచన ఉంది. మీరు మేము చెప్పే మాటలు వినాలి. ప్రభుత్వం ప్రజలు చెప్పే మాటలు వినాలి. ప్రభుత్వం నియంతృత్వ ధోరణిలో ప్రవర్తించడానికి వీల్లేదు. నాయకత్వపు లక్షణాలతో ముందుకు సాగాలి. నాయకత్వం చేయాలి కానీ నియంతృత్వం చేయడానికి వీల్లేదు. మీరు మా మాట వింటున్నారు, వినాలి. మేము చెప్పింది ప్రతి ఒక్కటి వినాలని కాదు దాని అర్థం. ఈ సమయంలో మనం ఆలోచిస్తున్న మాట, నెమ్మదిని మేము అనుభవించాం. It's because of you. న్యాయాధిపతుల కాలంలో మనం అక్కడక్కడ చూసినప్పుడు పలాని వ్యక్తి యొక్క కాలంలో నెమ్మదిని అనుభవించింది ఇరవై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు. గిద్యోను కాలంలో ఇరవై సంవత్సరాలు దేశంలో నెమ్మదిగా ఉందని రాయబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండవది దిద్దుబాటు జరగడం. మూడవది వచ్చేసి ప్రజల యొక్క వేదనను, ఆవేదనను వినగలగడం. Listening to the voice of the people, ప్రజల యొక్క స్వరాన్ని వినడం. నాలుగవదిగా ఇరవై నాలుగో అధ్యాయం పదో వచనం, ఇరవై నాలుగో పది.
అప్పుడు అధిపతి మాట్లాడమని పౌలునకు సైగ చేయగా అతడు ఇట్లనెను.
చాలండి, స్తోత్రం. మాట్లాడవయ్యా బాబు, you can speak now, this is your time. అవతల వైపు అడ్వకేట్ గాడు ప్రత్యర్థుల తీసుకొచ్చినటువంటి ప్రత్యర్థుల పక్షంగా ఉన్నటువంటి న్యాయవాది మాట్లాడేశాడు. Now this is your time, మాట్లాడు బాబు. చూడండి, మాట్లాడడం అనేది మనకున్నటువంటి హక్కు, వాక్ స్వాతంత్రపు హక్కు. రాజ్యాంగం ఇచ్చేటువంటి హక్కులను కాలరాయని విధంగా మనం ఉండాలి. ఆర్టికల్ రాజ్యాంగంలో ఇరవై ఐదో ఆర్టికల్లో రాయబడిన ప్రకారం సువార్తను ఉచితంగా ప్రకటించాలి, ప్రకటించవచ్చు. ఏ మతమైనా ఏ మతపు వారైనా ప్రకటించుకోవచ్చు వాళ్ళ మతాల్ని. కానీ మనవాళ్ళు మీకు కొంతమంది మత ఛాందస్వాదులు, మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారు, ఎవరు లెటర్ ఇచ్చారు, మీ పర్మిషన్ చూపించండి అని అడుగుతున్నారు. దానికి పర్మిషన్ అవసరం లేదు, వాళ్ళు ఎక్కడైనా బోధించవచ్చు. సరే, మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయం మాట్లాడే అవకాశం ఇవ్వడం.
హక్కులను, మానవతా హక్కులను, మానవ హక్కులను వినియోగించుకునేటట్టు చేయాలి నిజమైన ప్రభుత్వం. లేదు మీరు ఎవరు మాట్లాడడానికి వీల్లేదు, మేమేం చెప్తే that's final అనే విధానంలో కొనసాగకూడదు. కాబట్టి ఒక మంచి ప్రభుత్వం యొక్క నాలుగు లక్షణాలు: నెమ్మదిని అనుభవింపజేయడమని, దిద్దుబాట్లు జరిగి అనగా సంస్కరణలు, రిఫార్మేషన్స్ జరిగించడమని, మూడోది శాంతంగా వినడమని, అంతేకాదు మాట్లాడేటువంటి అవకాశాన్ని కల్పించడమని. కాబట్టి మనకు మంచి ప్రభుత్వాన్ని దేవుడు ఇవ్వాలని, ఇచ్చాడని, ఇస్తాడని మనం భావిస్తూ ముందుకు సాగుదాం. ఈ భూలోకంలో ప్రభుత్వాలన్నీ విఫలమైపోయినా, మంచిగా లేకపోయినప్పటికీ పరలోకంలో ప్రభు యొక్క ప్రభుత్వం చక్కగా ఉంటుంది కనుక ఆ ప్రభుత్వంలో మనం యుగయుగాలు ఉంటాం కనుక అక్కడ ఆ ప్రభుత్వంలో ఉండాలని కోరుకుంటూ మనం ముందుకు సాగుదాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమెన్.